వస్త్రహీనత అనేది ఎలా ఉంటుందో మనం అనుభవిస్తే వస్త్రహీనత కలిగిన వాళ్ళని కనికరించగలుగుతాం. ఆకలి దప్పులు లేమి పస్తులు ఉండటం అనేది ఎలా ఉంటుందో మనం అనుభవిస్తే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని చూసి దాటిపోలేం, కనికరించి సాయం చేయగలుగుతాం. అవునా? నిందలు మోస్తే ఎంత నొప్పి ఉంటుందో అనుభవిస్తే నిందపాలైన వాళ్ళని ఆదరించగలుగుతాం. ఆత్మీయ జీవితంలో భంగపడిన అనుభవాలు ఉంటే భంగపడిన వాళ్ళని దూషించకుండా, ద్వేషించకుండా కనికరించి అర్థం చేసుకోగలుగుతాం. అట్లా కొన్నిసార్లు దేవుడు అనుభవాలు నేర్పించడానికి కొన్ని కఠినమైన పరిస్థితులు మనకి రానిస్తాడు. అందులో ఆకలి దప్పులు కావచ్చు, నిందా అవమానాలు కావచ్చు, అవసరమైతే మనం ప్రేమించేవారు లోకాన్ని వదిలిపెట్టిపోయిన అనుభవాలు కావచ్చు. అలాంటి అనుభవాలు మనం పొంది ఉంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని అద్భుతంగా ఓదార్చగలుగుతాం, ధైర్యపరచగలుగుతాం, నిరీక్షణ కలిగించగలుగుతాం. కాబట్టి చెప్పండి, మనకి శ్రమలుగా, ఇబ్బందులుగా, కష్టాలుగా, కన్నీళ్లుగా, నష్టాలుగా ఉన్న వాటిని పంపించిన దేవుడు ఏం ఆశించి పంపిస్తున్నాడు? నిజంగా మన కీడు కోరేనా, లేకపోతే మనకు అనుభవాల కోసమా? అనుభవాలు రావటం మేలా కీడా? కళ్ళు కరెక్ట్గా తెరవబడ్డోడి మైండ్ ఎట్టు ఉంటుంది, సగం సూప్ పొందినోడేమో గందరగోళం అయిపోతుంటాడు. మరి ఇప్పుడు మీ సూప్ ఎట్టుందో ఆలోచించుకోండి.